విలేకరులకి, మీడియా మిత్రులందరికీ నమస్కారం. మాది గచ్చకాయలపురం గ్రామం నుంచి ఈ రోజు కలెక్టర్ ఆఫీస్ గారికి వచ్చాం. ఎన్నకొత్తపల్లి గ్రామస్తులం, గచ్చకాయలపురం గ్రామస్తులం, రేగాలపేట, ఈ మూడు గ్రామాల నుంచి వచ్చాం. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే, <clears throat> మా యొక్క మత్స్యకారులకు ఇక్కడ గచ్చకాయలపురం దగ్గర ఉన్న మొగ అది తీరం అంతా కూడా కప్పడిపోవడం వల్ల మత్స్య సంపద అనేది మొత్తం అనేది కూడా చచ్చిపోతుంది. అది డ్రైనేజ్ యొక్క మురికి కాలువ, అది సముద్రంలో కలిసేది. అది కప్పడిపోవడం వల్ల మాకు సంపద అనేది మొత్తం అంతా కూడా నశించి ఉపాధి పోయింది. ఆ యొక్క మొగ మీద దగ్గర దగ్గరగా 50,000 మంది కుటుంబాలు ఆధారపడి బతుకుతున్నాం. ఆ మత్స్యకారులు అందరూ కూడా. ఆ మొగ అనేది ఈ ప్రభుత్వం తవ్వించి మాకు తీసి పెడితే మాకు అనేది ఉపాధి ఉంటుంది. లేదంటే ఎటువంటి ఉపాధి లేక హైదరాబాద్ అని ఇంకా వేరే ప్రాంతాలకు వెళ్ళి మాకు చేతకాని పనులు చేసుకుని వలస పోవాల్సి వస్తుంది. కావున ఈ యొక్క విషయాన్ని ఈ ప్రభుత్వం పట్టించుకుని ఆ యొక్క కలెక్టర్ గారు కూడా దీన్ని బిల్లు పాస్ చేసి అది పని త్వరగా చేస్తారని కోరుతున్నాం. ఈ యొక్క మాకు మొగ తవ్వుతేనే మాకు చేప దొరుకుతుంది. చేప దొరికితేనే మాకు జీవనోపాధి వస్తుంది. జీవనోపాధి వస్తేనే మేము బతకగలం. లేదంటే కనుక మేము వలస వెళ్ళి బతకాల్సిన ప్రదేశం వస్తుంది. మేము మత్స్యకారులం కాబట్టి మా యొక్క కుల వృత్తి వేట. ఆ వేట లేకపోతే మేము బతకలేము. ఆ వేటకి మాకు కావాల్సిన సౌకర్యం కల్పించాలని కలెక్టర్ గారిని కోరుకుంటున్నాం.
ఈ రోజున ఇక్కడ రావటం, కలెక్టర్ గారి దగ్గర రావటం, గచ్చకాయలపోర గ్రామ పెద్దలు, అలాగే ఎన్నకొత్తపల్లి గ్రామ పెద్దలు, రాగోలపేట గ్రామ పెద్దలందరూ కూడా ఇక్కడికి వచ్చి కూనవరం ఏదైతే ఎస్కేట్ మొగ అయితే ఉందో ఆ మొగ కప్పడిపోవడం వల్ల దాని మీద మా ఫిషర్మెన్ అంతా కూడా ఆధారపడి ఉన్నాం. అలాగే రైతులందరూ కూడా ఆధారపడే ఉన్నారు. మరి కాట్రేనికోన మండలం, ఉప్పలగుప్తం మండలం ఇంచుమించు ఫిషర్మెన్ ఒక 50,000 కుటుంబాలు ఆ మొగ మీద ఆధారపడి ఉన్నారు. అలాగే కూనవరం ఏదైతే ఎస్కేట్ ఉందో ఆ ఎస్కేట్కు ఓపెన్ చేయించి గవర్నమెంట్ కూడా మాకు అంతా ఉపాధి కల్పించారని ప్రభుత్వాన్ని కోరి ప్రార్థిస్తున్నాం.
పేరు మల్లాడి వెంకటరమణ, మాది సర్పంచ్ ఎనకొత్తపల్లి. ఇక్కడ మేము కలెక్టర్ గారిని కలవడానికి వచ్చాం. ఎందుకంటే మనకి రెండు మండలాలు, ఉప్పలగుప్తం మండలం, కాట్రేనికోన మండల మత్స్యకారులు ఉపాధి లేదు. ఎందుకంటే చెరువులు నీరు అయ్యి కలుషితం అయిపోయిన తర్వాత మత్స్య సంపద అంతా అంతరించిపోతుంది. దానివలన ఈ స్ట్రైట్ కట్ ఏదైతే ఉందో కూనవరం మొగ అది తెరిపింతే కాలుష్యం అంతా పోయి ఎంతో కొంత సంపద, మత్స్య సంపద శాంపులోకి వస్తుంది. వచ్చిన తర్వాత అది మత్స్యకారులకి దొరకటం ఉంటుంది, ఉపాధి ఉంటుంది. అందుకని ఆ స్ట్రైట్ కట్ కూనవరం స్ట్రైట్ కట్ను ఓపెన్ చేయించి కాలువ అక్కడ మాకు 172 హెక్టార్లు షాంపు ఉంది. ఆ షాంపూ పూడికి తీయింతే మా మత్స్యకారులందరూ కూడా ఉపాధి దొరుకుతుందని కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది. ఇక్కడ అవి కలెక్టర్ గారు దాని మీద చర్యలు తీసుకుంటారని చెప్పడం జరిగింది. అది ఇంచుమించు 10,000, ఒక 20,000 మత్స్యకార కుటుంబాలు దాని మీద జీవిస్తున్నారు. ఆ మొగ ఓపెన్ చేయడం వలన మత్స్యకారులకి మత్స్య సంపదకి బాగుంటుందని కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది. అది.